లైవ్కి వెళ్ళినా అసలు లైకులు కనిపించట్లే. ఒక్క లైవ్ రెండు లైవే కనిపి రెండు లైక్లే కనిపిస్తాయి. ఈరోజు ఇంట్లో స్పెషల్ ఏంటి రాజన్న? ఇంట్లో స్పెషల్ ఏంటి? మీరు చిన్నప్పటి నుంచి ఒకే చోట ఉన్నారా? గ్రేట్ గ్రేట్. కొన్ని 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 ఊళ్ళు తిరుగుతూ ఉంటారు కొంతమంది. ఒకే ఏరియాలో ఒకే చదువుకొని ఒకే ఏరియాలో ఉంటూ ఇప్పటి వరకు చాలా great Rajanna. Comment comment speed speed comment చేయండి ప్లీజ్. ఇదంతా జెర్రీ చూడండి, సిల్వర్ జెర్రీ ఇదంతా. చాలా వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ చూడండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజు, కిందది వచ్చేసి ఎల్లో.
ఎల్లో వచ్చేసి రెడ్ బ్లౌజు. చూశారు కదా ఈ కాంబినేషను. అవును సిస్టర్. ఏంటి కామెంట్లు ఆగిపోతున్నాయి నాకు. అవును సిస్టర్, చిన్నప్పటి నుంచి ఒకే ఏరియా, ఒకే ఇంటి స్థలం. అవును, ఉదయం మధ్యాహ్నం లైవ్ పెట్టాను. అటు ఇటు తిరుగుతూ చూస్తున్నా అంతే. పక్క లైవ్లో తొంగి చూస్తున్నా కొంచెం. అదే ఏమైంది ఏమైంది? ఏడుపులు పెడబొప్పులు అంటున్నావు కదా, ఏమైంది? అదే నేను అడుగుతుంది.